Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. వీరిద్దరి జోడికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. రిషి వసుధర అప్డేట్స్ కోసం ప్రేక్షకులు రోజు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. వీరి సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలోనూ, ఈవెంట్లలోనూ, మూవీస్లలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara last day shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర లాస్ట్ డే షూటింగ్లో చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and మీరిద్దరూ మరో సరికొత్త సీరియల్తో మా ముందుకు రావాలని తన ఫ్యాన్స్ అందరూ ఎంతగానో కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా రిషి వసుధర లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.